Tadikonda M L A Sravan Kumar గారు మనతో ఉన్నారు. ఈ mahanadu విశేషాలు వారితో మాట్లాడుతూ తెలుసుకుందాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్కారం.
శ్రవణ్ గారు, రెండో రోజు భాగంగా తెలుగుదేశం పార్టీ mahanadu కార్యక్రమంలో ఎన్నో తీర్మానాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజు తెలుగుదేశం మరొక కీలకమైనటువంటి తీర్మానం చేయబోతుందని, nara lokesh గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కీలకమైనటువంటి పదవి ఇవ్వబోతుందనేటువంటి ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏమంటారు?
ఇది కార్యకర్తల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేలు, క్రియాశీలకంగా ఉన్నవాళ్ళు, అలాగే పోలిట్ బ్యూరో సభ్యుల యొక్క ఆకాంక్షలాగా కనిపిస్తాం. ఎందుకంటే ఏ వక్త దాన్ని ప్రస్తావించినా, ఏ నాయకుడు దాని గురించి మాట్లాడినా కింద నుంచి అంటే క్రియాశీలకమైన కార్యకర్తలు, నాయకుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున హర్షధ్వానాలు వినిపిస్తున్నాయి. అంటే దాని అర్థం ఇది అందరూ యాక్సెప్ట్ చేస్తున్న కార్యక్రమంలాగా కనిపిస్తుంది. ఖచ్చితంగా జరుగుతుంది. మేము గుంటూరు జిల్లా mahanadu కార్యక్రమం పెట్టినప్పుడు అందులో ఒక తీర్మానం కూడా పెట్టాం. ఆ తీర్మానంలో కూడా స్పష్టంగా nara lokesh గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి అని చెప్పి మేమందరం కూడా భావించి ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించాం. సో అందరూ ఆమోదం కనిపిస్తుంది, దీనిలో అవకాశాలు ఉన్నాయి,
ఓకే ఓకే అంటే ఈ రోజు చివరికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా nara lokesh గారిని ప్రకటించేటువంటి అవకాశం ఉందంటారా?
ఉందనే మేము భావిస్తున్నాం. ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఓకే, ఈ రోజు ఎన్నో తీర్మానాలను అయితే తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఒకటి, గత పాలకుల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయిందని, కాబట్టి రాష్ట్ర పునర్నిర్మాణానికి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఏంటి సార్ దాన్ని ఉద్దేశం ఏంటి?
గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విధ్వంసం జరిగింది. ప్రజావేదిక కూలగొట్టడం దగ్గర నుంచి అనేక రంగాల్లో రాష్ట్రాన్ని కునారిల్లేలాగా తయారైంది. పారిశ్రామిక రంగం పోయింది, విద్యారంగం పోయింది, సాగునీటి రంగం నాశనం అయింది, ఆఖరికి మనం నడిచే రోడ్లు కూడా నాశనం అయిపోయింది. దాని నుంచి వినాశనం నుంచి వికాసం వైపుకి తెలుగుదేశం పార్టీ ప్రయాణం సాగుతుంది. రోడ్లలో గుంతలు పూడ్చడం, విద్యారంగంలో లోకేష్ గారు మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకురావడం, అదేవిధంగా సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేసుకుంటూ రావటం, ఒక్కొక్కటిగా పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి పరిశ్రమల స్థాపనకు అన్ని చర్యలు తీసుకోవటం, ఒక్కొక్కటిగా అన్ని నిర్మాణం అవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా శాంతి భద్రతలు చాలా బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అయినాయి. శాంతి భద్రతలు లోపించి అనేక మంది మీద, కార్యకర్తల మీద, నాయకుల మీద, సామాన్య ప్రజల మీద నోరు తెరిస్తే కేసులు పెట్టారు. ఆఖరికి సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తే కూడా కేసులు పెట్టి, సిబిసిఐడి కేసులు పెట్టి అరెస్ట్ చేసి కొంతమంది మరణానికి కూడా కారణం. అటువంటి పరిస్థితి ఈ రోజు లేదు రాష్ట్రంలో. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఎవరైతే విధ్వంసం చేస్తున్నారో, ఎవరైతే గత విధ్వంసానికి కారకులో వాళ్ళ మీద చర్యలు తప్ప సామాన్య ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా బ్రహ్మాండంగా సుఖ సంతోషాలతో శాంతిగా ఉన్నారు.
ఓకే, తెలుగుదేశం పార్టీ అలాగే chandrababu గారేమో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని చెప్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం two point O two point Ola నేను కొత్త సినిమా చూపిస్తా అంటున్నాడు. ఎలా చూడాలి?
ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది వికసిత భారతదేశంలో ఒక భాగం. అది ఆంధ్ర రాష్ట్రం కూడా అందిపుచ్చుకోవాలి. ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచనని మనం తప్పకుండా అందిపుచ్చుకోవడంలో భాగంగా స్వర్ణాంధ్ర సాధనలో ముఖ్యమంత్రి గారు ప్రణాళికలు రచించారు. ఆ ప్రణాళికలో భాగంగా ఎక్కడికక్కడ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏం సాధించాలి, ఈ సంవత్సరం ఆఖరికి ఏం సాధించాలని సంవత్సరాల వారీగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్న మాట వాస్తవం. ఇంకా Jaganmohan Reddy two point O అంటే అసలు వన్ పాయింట్ ఓలో చాలా భయంకరంగా ఉంటే టూ పాయింట్ ఓ భరించే పరిస్థితి లేదు. ఇప్పటికే భరించలేక జనం అతన్ని చీత్కరించారు, అధికారం నుంచి దింపేశారు. ఇంకో అవకాశం అయితే ప్రజలు ఇవ్వరని నేను భావిస్తున్నాను.
అంటే జగన్ టూ పాయింట్ ఓ తుస్సుమండం ఖాయం అంటారా?
అసలు రానే రాదు, party మూసేసే పరిస్థితిలో ఉంది.
Okay okay thank you.
Thank you.